Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ప్రశ్న అయితే రావడానికి అవకాశం ఉన్న చిన్న అంశం, అటు తెలంగాణ రిలేటెడ్ ఇటు నేషనల్ రిలేటెడ్ అయినటువంటి అంశం ఇది. GSEC ప్రారంభం, GSEC ప్రారంభం. Very very important this one. డెఫినెట్గా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఈ GSEC అంటే చాలా చాలా important. Google Safety Engineering Centre. GSEC అంటే గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. Google safety engineering centre. ఈ గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ని మనకి 18/6/2025న ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించబడిన ఈ గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ GSECని ఎక్కడ ప్రారంభించారు అంటే హైదరాబాదులో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూన్ 18, 2025న దీన్ని ప్రారంభించారు. అయితే ఇది దేశంలోనే మొట్టమొదటి, దేశంలోనే తొలి GSEC. Very very important ఈ పాయింట్ కూడా. భారతదేశంలోనే మొట్టమొదటి గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ హైదరాబాదులో జూన్ 18, 2025న ప్రారంభమైంది. అయితే ఈ గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ అనేది ప్రపంచంలో నాలుగోది. మన దేశంలో, భారతదేశంలో మొదటిది, అలాగే ప్రపంచంలోనే ఫోర్త్. మిగతా మూడు ఎక్కడ ఉన్నాయంటే ఒకటి ఐర్లాండ్లోని డబ్లిన్లో ఉన్నాయి, ఐర్లాండ్. రెండు జర్మనీలోని మ్యూనిచ్లో ఉన్నాయి. మూడు స్పెయిన్లోని మలాగాలో ఉన్నాయి. Malaga, Spain, Munich Germany, Ireland Dublin. ఈ మూడింటిలో ఉంటే నాలుగోది హైదరాబాద్లో ఉంది. ఇది భారతదేశంలోనే మొదటిది. అయితే ఇది ఆసియా పసిఫిక్ రీజన్కి సంబంధించి ఫస్ట్, ఆసియా పసిఫిక్కి ఫస్టే. అయితే ఈ సెంటర్ ప్రధానంగా దేని మీద దృష్టి పెడుతుందంటే యూజర్స్ ఫ్రమ్ ఇండియా ఆన్లైన్ ఫ్రాడ్స్ని, సెక్యూరింగ్ ఎంటర్ప్రైజెస్, సంస్థలని వారి సాఫ్ట్వేర్లని కాపాడడం, అలాగే గవర్నెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, గవర్నమెంట్ల యొక్క మౌలిక సదుపాయాలని, బిల్డింగ్ రెస్పాన్సిబుల్ ఏఐ, కృత్రిమ మేధని రెస్పాన్సిబుల్గా తయారు చేయడం దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆన్లైన్ ఫ్రాడ్స్ జరగకుండా, ఎలాంటి స్కామ్స్ జరగకుండా భద్రతని కల్పించడమే ఈ గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం. ఖచ్చితంగా ఇవి మనకి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.